నమస్తే అండి. జొన్నలు రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి. వీటిలో ఉండే అధిక ఫైబర్, ప్రోటీన్ వలన బరువు తగ్గడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. కడాయిలో టేబుల్ స్పూన్ నెయ్యి, 10 జీడిపప్పు వేసి ఎర్రగా వేపి తీసి ఇప్పుడు వేరుశనగ గుళ్ళు నిమిషం వేపి పోపు గింజలు వేసి ఎర్రబడ్డాక సన్నగా పొడవుగా తరిగిన ఉల్లి, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, పావు స్పూన్ సాల్ట్, పసుపు వేసి ఉల్లి ముక్కలు బంగారు రంగులోకి మారే వరకు లో ఫ్లేమ్లో వేయించాలి. కప్పు jonna ravva వేసి 2 నిమిషాలు వేయించాలి. ఈ జొన్న రవ్వను ఇంట్లోనే తయారు చేశానండి. జొన్నలను కడిగి కాసేపు ఎండలో పెట్టి మిక్సీ పట్టి రవ్వ జల్లెడతో జల్లిస్తే jonna ravva తయారవుతుంది. 2 కప్పుల నీళ్లను మరిగించి రవ్వ మిక్స్లో పోసి అర స్పూన్ ఉప్పు వేసి ఓసారి కలిపి మూత పెట్టుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించి బాగా కలిపి మరో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసి కలిపి 10 నిమిషాలు అలానే ఉంచితే ఉప్మాలోని చెమ్మంతా ఆవిరవుతుంది. తరువాత వేడి వేడిగా సర్వ్ చేయడమేనండి. ఈ ఉప్మా రెసిపీతో పాటు మరెన్నో millet recipes Sujatha kitchen ఛానల్లో millet recipes అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఓసారి విజిట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్ రెసిపీ ఉంది.